శ్రీమాత్రే నమః. అమ్మవారి పూజ చేసేటప్పుడు అంటే Varalakshmi vratham అమ్మవారి పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పక్కన ఏనుగుల్ని పెడితే మంచిదా, లేకపోయినా పర్వాలేదా, కంపల్సరిగా వ్రతంలో అమ్మవారి ఫోటో పక్కన ఏనుగు బొమ్మలు పెట్టాలా అనేది కొంతమందికి డౌట్ అండి. ఆ వీడియోకు ఆన్సర్ ఇస్తూ ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఉంటే మనకు ఎక్కువ ఏ ఫోటో పెట్టుకోవాలి అని అంటే లక్ష్మీదేవి పక్కన గజరాజులు అటువైపు ఇటువైపు ఉండి కుండలతో అమ్మవారి మీద కనకవర్షం కురిపించినట్టు మనకు ఫోటో అయితే కనపడుతుంది కదండి. ఈ ఫోటో పెట్టుకుంటే మంచిదని చాలామంది చెబుతారు పండితులు. ఏనుగు యొక్క కుంభస్థలంలో లక్ష్మీ నివాసం ఉంటుందని ఏనుగు బొమ్మల్ని పెట్టి Varalakshmi vratham చేస్తే అనుకున్న కోరికలు త్వరగా సిద్ధిస్తాయని, సంపద లభిస్తుందని, ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో తులతూగుతారని, విజయం చేకూరుతుందని ఏనుగు బొమ్మలను అనేది పెట్టేసేసి వ్రతం అనేది ఆచరిస్తారండి. అందుకనే ప్రతి ఇంట్లోనూ లక్ష్మీదేవి పక్కన ఏనుగులున్న ఆ ప్రతిమను పెట్టుకుంటే మంచిదని శాస్త్రాలు అనేది చెబుతున్నాయండి. అందుకని Varalakshmi vratham రోజు కూడా పూజ చేసేటప్పుడు అమ్మవారి పక్కన ఏనుగుల్ని పెట్టేసి పూజ చేస్తే చాలా మంచిదండి. ఏనుగు బొమ్మలు లేవు అని అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే తమలపాకులో పసుపు ముద్దను చేసి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టేసేసి మనము అవే ఏనుగులుగా భావించి పూజ అనేది ఆచరించవచ్చు. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. శ్రీమాత్రే నమః.